ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఓయో రూమ్కు వెళ్లిన ప్రేమ జంట మధ్య జరిగిన వాగ్వాదం ప్రియుడి ప్రాణం మీదకు తెచ్చింది. ఏకంగా ప్రియురాలి చున్నితోనే ప్రియుడు ఫ్యాన్కు ఉరివేసుకొని ఆత్మహత్యకు యత్నించాడు. ఎట్టకేలకు ఆయన్ను కాపాడి ఆసుపత్రికి తరలించారు. కానీ అతని పరిస్థితి మాత్రం విషమంగానే ఉంది. హైదరాబాద్ బోరబండకు చెందిన ఇరవై తొమ్మిదేళ్ల ఓంకార్కు జనగాంకు చెందిన ఓ యువతితో పరిచయం ఏర్పడింది. ఇద్దరు ఒకే బ్యాంకులో ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. దీంతో వీరి స్నేహం కాస్త కొన్ని నెలలకే ప్రేమగా మారింది. ఇద్దరు కలిసి తిరిగేవాళ్ళు. ఈ క్రమంలో యువతి ఉప్పల్లోని ఓ ప్రైవేట్ హాస్టల్లో ఉంటుండగా ఓంకార్ ఆమెను పికప్ చేసుకుని రామాంతపూర్ ప్రగతి నగర్లోని ఓయో రూమ్కు వెళ్లారు. అక్కడ ఈ ప్రేమ జంట రూమ్ తీసుకున్నారు. ఇంతలోనే ఏం జరిగిందో ఏమో కానీ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. మాటామాట అనుకున్నారు. ఇంతలోనే ప్రియురాలు వాష్రూమ్కు వెళ్ళగానే ఆమె చున్నీ తీసుకుని ఓంకార్ ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించాడు. యువతి గమనించి పెద్దగా కేకలు వేయడంతో హోటల్ సిబ్బంది రూంలోకి వచ్చారు. వెంటనే ఓంకార్ను కిందకు దింపి పక్కనే ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం ఓంకార్ రామంతపూర్ మ్యాట్రిక్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం అతని పరిస్థితి విషమంగా ఉంది. ఇక కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇద్దరు కలిసి మద్యం సేవించారని విచారణలో తేలింది. దీంతో యువతిని విచారిస్తున్నారు పోలీసులు. అసలు వీరి మధ్య ఘర్షణకు కారణమేంటి అనే దానిపైన ఎంక్వైరీ చేస్తున్నారు.